హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము Avani పట్స్ అయితే పట్సలు అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ వచ్చేసి ఎద్దులన్నీ కూడా ఈ పట్సలు అయితే ఈ విధంగా అయితే కట్టి ఉంటారనమాట. ఇది శివరాత్రి నుండి నాలుగు రోజులైతే ఈ పట్స్ అయితే Avani కర్ణాటక స్టేటు ముల్బాగుల్ తాలూకా కోలార్ డిస్టిక్లో అయితే శివరాత్రి రోజు అయితే జరుగుతుంది. ఓకే, మరి పట్స్ అయితే చాలా ఎద్దులు అయితే వచ్చాయి. ఓకే, రైతులను వ్యాపారస్తులను అడిగి చూద్దాము రేట్లు ఏ విధంగా ఉండేది ఏం కథ. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. కూడా మనకు హెవీ సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. బ్రదర్ని అడిగి చూసుకున్నట్టయితే బాగున్నాయి ఎద్దులు. నా ఏం చెప్పినా రేటు?
ఒకటి డెబ్బై చెప్తా.
ఒకటి డెబ్బై. పండ్లునా? పండ్లు పండ్లు కొత్తగాడ వచ్చినాయి.
కొత్త కడ.
ఒక లక్ష డెబ్బై వేలు చెప్తున్నాడు, కొత్తగాడ అంట. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి ఎద్దులు వచ్చేసి. ఇక్కడ కూడా మనకి హెవీ సైజ్ ఎద్దులు అనమాట. ఇవి ఏం చెప్పినా?
రెండు పది.
రెండు పది, రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నాడు. పండ్లునా?
అది కొత్త కడ.
అది కొత్త కాడేనా? ఏ ఊరునా మీది?
మాది కోలార్ పక్కల వడుగురు.
కోలార్ పక్కలో ఒడుగురు. నంబర్ చెప్తావా మీది?
వేసుకో.
చెప్పునా.
Nine eight triple four zero five six eight five.
Nine eight triple four zero five six eight five. అది బ్రదర్ దగ్గర అయితే ఎద్దులు మంచి బ్రీడ్ ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి, హెవీ సైజ్ ఎద్దులు అయితే మీకైతే చూపిస్తున్నాను. ఈ కాడ ఏం చెప్పినా?
అవి ఒకటి పది చెప్తా.
లక్ష పదివేలు అయితే లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఈ పండ్లునా?
అవి కడ.
ఇవి కూడా కడే, ఇవి కూడా కడే అంట. చూసుకున్నట్టయితే బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ఈ ఈ ఏం చెప్పారు?
ఒకటి తొంభై కానీ తొంభై ఐదు.
ఖాళీ తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఈ పనులు వేసినాయా?
ఇంకా లేదు, పొల్లేదు.
ఇంకా పనులు వేయలే, అదే అనమాట. ఎద్దులు చూసుకున్నట్టయితే మంచి బ్రీడ్ ఎద్దులు అయితే వీటి దగ్గర అయితే ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి ఇక్కడే మనకు గిడ్డి కూడా ఇక్కడే ఎత్తుకొచ్చి వేసుకుంటారు. ఎంత ఎన్ని రోజులు ఉంటారు నాయడా?
ఇప్పుడు రేపు మన్నాడు మూడు రోజులు ఉంటాం.
మూడు రోజులు ఉంటారా? అంటే సేల్ అయిపోతే అయిపోతాయి, అయిపోయి
సేల్ అయిపోతే మేము పోతాము, లేదు ఉంటాము.
అదే అనమాట. ఓకే, ఈ మీయనా?
అవి ఒకటి ముప్పై చిరంగిరి.
శీలంగిరి లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. ఈ ఎద్దులు కూడా ఈ అన్ని పనులు ఉన్నాయనా?
కడ్లను.
కళ్ళు కళ్ళు వచ్చినాయి.
అవి కడి.
అది ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయన్నమాట. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. సర్లే బ్రదర్. ఇక్కడ కూడా మనకు చూసుకున్నట్టయితే రెడ్ సైజు ఎద్దులు బాగున్నాయి. ఎద్దులు వచ్చేసి మనకు చూశారు కదా, మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఈ పర్సకి అయితే వస్తాయప్ప. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే. మీయేనా? ఏం చెప్పినా కాడి?
జత నాలుగేసి పళ్ళు ఉన్నాయన్న.
జత నాలుగు నాలుగేసి పనులు ఉన్నాయి. ఏం చెప్పారు రేటు?
నేను రేటు చెప్పుకుంటా రెండు యాభై
రెండు యాభై చెప్పినావు. రేట్ అయితే చెప్పినా రెండు యాభై.
చెప్పిండాను, మనం చెప్పినంత అవుతుంది
అంతే అంతేలే, చెప్పినంత ఏముండదు, బేరం చేసుకుంటే.
అంత చెప్పుకుంటా ఉండా.
ఆహా,
దానోడు వస్తే ఏం రుణం ఉంటే దిగుతుంది.
అంతేలే, మనం చెప్పేది రేటు చెప్తాము.
అవి అంతే, అవి రెండు పదహైదు చెప్తాడు.
ఈ ఈ రెడ్డి వచ్చి రెండు పదహైదు. ఏం రే ఈ పండ్లు?
పళ్ళు ఇది రెండు పళ్ళు, అది నాలుగు పళ్ళు, రెండు పళ్ళు అది నాలుగు పళ్ళు.
ఇది వచ్చి రెండు పండ్లు, అది అది నాలుగు పండ్లు. ఏ ఊరన్నా?
మాది చింతామణి.
చింతామణి. నంబర్ చెప్తావా మీది?
నంబర్ ఫోన్ నంబర్ ఉండు చెప్తాను, ఆ పిల్లని పిలుస్తాడు.
లేదా? సరే, అడ్రస్ చెప్పు మీది. అడ్రస్ చెప్తే చాలులే.
అడ్రస్ చింతామణి, మిండిగల్.
చింతామణి ముండిగల్లు ఊరు ఊరు
మిండిగల్ ఊరు, చింతామణి తాలూకు,
చింతామణి తాలూకా, పోస్ట్ అది మండలం మిండిగల్ మండలం, ఊరు ఊరు అదే, రెండు అదే, మండలం అదే, రెండు అదే అనమాట.
ఇది మండలంలో మిండిగల్ ఊరు మిండిగల్. రెండు అదే.
చూడండి, చింతామణి దగ్గర అంట. ఓకే, సర్లేనా.
అవును స్వామి.
ఇక్కడ కూడా రెండు గాళ్ళు ఎద్దులు అయితే ఉన్నాయి, చూశారు కదా. ఈ మైల ఏం చెప్పినా రేటు?
ఏమన్నా ఇవే అవి ముప్పై ఒకటి ముప్పై.
ఇవి లక్ష ముప్పై. పండ్లు వేసినాయా? పండ్లు ఇది రెండు, అది నాలుగు పండ్లు.
ఇది రెండు పూలు, అది నాలుగు పళ్ళు.
అవి వెయిట్ తెల్ల కళ్ళు ఎంత చెప్పి రేటు?
అవి కడలు. అవా ఒకటి నలభై చెప్తాం.
లక్ష నలభై వేలు అయితే చెప్తున్నాడు. చూసుకున్న చూసుకున్నట్లయితే ఎద్దులు అయితే బాగున్నాయి. ఓకే, ఇక్కడ కూడా మనకు మూ మూడు గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. చూశారు కదా, ఎద్దులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఇక్కడ పెద్ద సైజు ఎద్దులు. ఏం చెప్పినా రేటు?
ఒకటి ముప్పై, ఒకటి ఎనభై,
ఒకటి నలభై, ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై.
ఈ లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు రైతు వచ్చి. పండ్లనా?
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
నా ఇది నాలుగు పండ్లు, అది ఆరు.
ఇది నాలుగు బళ్ళు, అది ఆరు బళ్ళు.
నాలుగు పండ్లు ఇది వచ్చేసి, అది వచ్చి ఆరు పండ్లు. ఈ కాడ ఏం చెప్పారు?
ఇవి ఒకటి పది.
ఒకటి పది. పండ్లు పండ్లు లేదంట.
పళ్ళు ఇంకా లేదు.
లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. ఆ లాస్ట్
లాస్ట్ ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు చెప్తున్నాడు. ఆ ఎద్దులు వచ్చి. నంబర్ చెప్తావా మీది?
చెప్తాను.
చెప్పు.
Eight nine seven one nine seven five one five six.
Eight nine seven one nine seven five one five six. అది బ్రదర్ నంబర్ కూడా మీకు ఇచ్చాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఏ ఊరన్నా?
మాది కర్పంపల్లి,
కర్ణపల్లి, కర్ణాటకనా?
కర్ణాటకనే.
కర్ణపల్లి అంట, కర్ణాటక. ఓకే, సర్లేనా. ఇక్కడ కూడా మనకు మూడు గాన్ల ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేటు ఏం చెప్తానా? ఏం చెప్పినా ఈ బైక్ రేట్ ఏం చెప్పారు? ఇవి
ఇవే ఒకటి పది,
ఒకటి పది. పండ్లు
ఒకటి పదికి చెప్పి రెండేసి పళ్ళు
రెండేసి పళ్ళు, ఒకటి పది.
పది చెప్పేది.
మళ్ళా తొంభైకి ఇస్తాము.
తొంభైకి ఇస్తా. ఒకటి పది చెప్పినాడు. ఎవరన్నా బేరం చేసుకుంటే తొంభైకైనా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాము. ఎనభై ఐదుకైనా ఇస్తాము.
ఎనభై ఐదుకైనా ఇస్తామని చెప్తున్నారు.
తరుకు రెండు వేలు ఇస్తాము.
తరుగు మళ్ళా తరుగు కూడా రెండు వేలు ఇస్తాడంట. అది మనకు రేట్లు అయితే చెప్తారు, మామూలుగా చెప్పాలి కాబట్టి. ఈ కార్డు ఏం చెప్పినా?
అవి ఒకటి ముప్పై.
ఈ ఒకటి ముప్పై వేలు అయితే చెప్తున్నా. పనులు
అవి నాలుగులో
నాలుగు నాలుగు పనులు, నాలుగేసి పనులు. ఈ ఈ ఈ మీయేనా? ఈ ఏం చెప్పిరే మైలై?
ఈ చెప్తాను.
అయ్యేం చెప్పినా?
అవి ఒకటి ఐదు.
లక్ష ఐదు వేలు. ఈ పనులు వేసినాయా?
లేదు.
ఇంకా పాల పండ్లు అన్నమాట. అవి మనకు చూసుకున్నట్టయితే బాగున్నవి ఎద్దులు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. నంబర్ చెప్తావా మీది? నంబరు అది సెల్లే లేదంట.
మా చెల్లెలు.
ఓకే, మా పలమనేరునా?
మంది ఎవరు?
సర్లే. అక్కడైతే ఎద్దులు ఎద్దుకు కొమ్ములు అయితే జిగురుతున్నారు రైతులు. ఇదంతా కొమ్ములు అయితే జిగినట్టు. ఇటు సైడ్ కూడా మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉంటాయి పర్సలో వచ్చేసి. మీరు పర్సకు శివరాత్రి రోజు రెండు మూడు రోజులు అయితే ఇక్కడ వస్తే మీరు విజిట్ చేస్తే ఇక్కడ మంచి బ్రీడెడ్ ఎద్దులు అయితే ఉంటాయి, చూశారు కదా. ఓకే, అదే అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు హెవీ సైజ్ ఎద్దులు అయితే ఉన్నాయి. మనకు బ్యాక్ సైడ్ నుంచి లవ అని రాశారు చూడండి దీనికి. ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. కొమ్ము వాటం కూడా చూశారు కదా. ఒకసారి ఫ్రంట్కి అయితే వెళ్ళి చూద్దాము. చూశారు కదా,
మన
ఎద్దులు చూసుకున్నట్టయితే హెవీ సైజు, కొమ్ములు కూడా బాగున్నాయి ఎద్దులు వచ్చేసి. అన్నా ఏం చెప్పినా రేటు ఇది? ఇది అన్నా మూడున్నర లక్ష యాభై వేలు అయితే చెప్తున్నాడు. చూసుకున్నట్టయితే ఎద్దులు హెవీ సైజు ఎద్దులు, కొమ్మవాటం కూడా బాగున్నాయి. పండ్లునా? రెండు పండ్లు, రెండేసి పండ్లు. ఈ మిడిల్లో వచ్చేసి మనకు హెవీ సైజు అనమాట. చూసు ఎద్దులు చూసుకున్నట్టయితే బాగున్నవి. ఇవి అని చెప్పినా సెంటర్ ఇవి ఏడున్నర, ఏడు లక్షల యాభై వేలు.
ఏడున్నర.
పండ్లు
ఇది ఆరు పాయింట్ కాడు
ఆరు పండ్లు. ఆహా, ఇవి వచ్చి ఆరు పండ్లు. ఈ ఈయన ఈ లాస్ట్ ఈ రెండున్నర ఎద్దులు వచ్చేసి ఈ పండ్లు ఆరు పండ్లు.
ఇది రెండున్నర చెప్తాను. ఆరు పళ్ళు.
అదే అన్నమాట. మనకు నంబర్ కూడా మీకైతే ఇస్తాను. నంబర్ చెప్పునా?
నంబర్ చెప్పండి.
నంబర్ చెప్పు, చెప్పండి ఎవరో ఒకరు. ఏమవుతుంది?
నంబర్
ఎనిమిది ఒకటి రెండు మూడు ఎనిమిది ఎనిమిది ఆరు రెండు రెండు నాలుగు.
రెండు మూడు ఎనిమిది ఎనిమిది ఆరు రెండు రెండు నాలుగు.
ఏ ఊరు?
నా మాదేపల్లి పక్కల.
మాదేపల్లి, కర్ణాటకేనా? ఆహా. ఏ ముల్బాగల్ తాలూకా?
ముల్బాగల్ తాలూకు, ముల్బాగల్ నుంచి మూడు కిలోమీటర్లు.
మూడు కిలోమీటర్లు అంట ముల్బాగల్ నుంచి. నంబర్ కూడా మీకైతే ఇచ్చాను. ఇవి వచ్చేసి ఏడు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నాడు. ఓకే, అదే అనమాట. సర్లే బ్రదర్. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే, సంత కాదు పర్సలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకే మరి బాయ్.